ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ASI పోలీసు హత్య, ట్రాక్టర్ పైకి ఎక్కించి మరి అంటూ రాష్ట్రమంతా షాక్. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు. ఇసుక అక్రమ రవాణా అడ్డుకునేందుకు ఏఎస్ఐని ట్రాక్టర్ను తొక్కించి చంపిన ఘటన మధ్యప్రదేశ్లో రాష్ట్రం షాహు దోహు జిల్లాలో జరిగింది. పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారం బ్యోహారీ పోలీస్ స్టేషన్లో మహేంద్ర బాగ్రి అనేటువంటి వ్యక్తి ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. మహేంద్ర మరో ఇద్దరు కానిస్టేబుల్తో కలిసి ఒకే కేసులో నిందితుని అరెస్ట్ చేయడానికి అర్ధరాత్రి బయటకు బయలుదేరారు. మార్గ మధ్యంలో బదోలి అనేటువంటి గ్రామంలో ఇసుక ట్రాక్టర్ అడ్డుగా రావడంతో మహేంద్ర ఆ వాహనాన్ని ఆపడానికి ప్రయత్నించారు. ట్రాక్టర్ డ్రైవర్ వేగంగా వారిపైకి దూసుకు వెళ్లడంతో మహేంద్ర ఘటనా స్థలంలోనే చనిపోయాడు. వెంటనే ట్రాక్టర్ డ్రైవర్ వాహనాన్ని వదిలి పారిపోయాడు. ట్రాక్టర్ అక్కడి నుంచి 200 మీటర్ల దూరం ప్రయాణించి బోల్తా పడింది. పోలీసులు కేసు నమోదు చేసి ఏఎస్ఐ మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. ఈ కేసులో డ్రైవర్తో పాటు మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ట్రాక్టర్ యజమాని పరారులో ఉన్నాడు.